హాయ్ అండి, ఈరోజు నేను పిల్లల స్కూల్కి మెగా పేరెంట్స్ డే మీటింగ్కి అయితే వెళ్ళబోతున్నాను. మెగా పేరెంట్స్ మీటింగు ఎలా చేస్తున్నారో, అక్కడ సార్లు ఏ విధంగా అయితే పిల్లల్ని క్రమశిక్షణలో పెడుతున్నారో నేనైతే మీకు చూపిస్తాను చూడండి.
మెగా పేరెంట్స్ డేకి వచ్చేసామండి. ఆత్మీయ సమావేశం ఏంటండి. స్కూల్ దగ్గరికి అయితే వచ్చాము. పెద్దబాబు స్కూల్ దగ్గరికి అయితే, రేవంత్ కుమార్ స్కూల్ దగ్గరికి. అడిగొండ రేవంత్ స్పీచ్ అయితే ఇస్తున్నారండి. గవర్నమెంట్ డాక్టర్ అండి ఆవిడ గారు, గవర్నమెంట్ డాక్టర్ గారండి. మా ఊర్లో, మా యాదవల్లో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్ గారు అనమాట. స్పీచ్ ఇస్తున్నారు. మంచి మాటలు అయితే చెప్తున్నారు, పిల్లలకి ప్రోత్సాహంగా ఉండేలా చెప్తున్నారు. ఆయన అయితే సార్ అండి, లెక్చరర్ గారు. ఆయన కూడా పిల్లలతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి అని అయితే మంచి స్పీచ్ అయితే ఇచ్చారు. ఒక పాప స్పీచ్ ఇచ్చిందండి, 9th class అంట పాప. చాలా బాగా స్పీచ్ అయితే ఇచ్చింది. ఇంకా తల్లిని కూడా లెక్సి ప్లెడ్జ్ లాగా అయితే చేశారనమాట. ప్లెడ్జ్లో పిల్లల్ని అయితే ఎలా నుంచోబెట్టి చేస్తారో అలా అన్నది చేశారనమాట. ఇంకా అక్కడికే స్పీచ్ మీటింగ్ అయితే అయ్యిందనమాట. ఇప్పుడు పిల్లలైతే డ్యాన్స్లు వేస్తున్నారు. డ్యాన్స్లు, పాటలు, ముగ్గులు పోటీలు అన్నది ఉందండి. డ్యాన్స్లు అయితే వేస్తున్నారు పాపలు అయితే, చిన్న చిన్న పాపలు, 6th class పాపలు అనమాట. డాన్స్ వేసినందుకు ఆ పెద్ద ఆయన అయితే పెన్నులు అయితే గిఫ్ట్గా ఇచ్చారు. ఒక ఫోటో పోజే చేస్తున్నారు అనమాట. అవిగోండి ముగ్గులు అయితే వేస్తున్నారు. నేను కూడా ముగ్గులు వేయడానికి పార్టిసిపేట్ అయితే చేశానండి. నేను కూడా ముగ్గులు అయితే వేస్తున్నాను. ఇంకా చాలామంది ముగ్గులు అయితే వేసారనమాట ముగ్గులు వేయడానికి. నేను వేసిన ముగ్గు అయితే చూసి ఎలా ఉందన్నది అయితే చెప్పండి. పిల్లలు అయితే చాలా సందడిగా ఉన్నారండి. కోలాటం మీద వేస్తున్నారు చూడండి పిల్లలు, చాలా బాగా వేస్తున్నారు కోలాటం పిల్లలైతే. అసలు మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టడం, మంచి సార్లు, లెక్చరర్లు, ఇంకా పెద్దవాళ్ళు, ఇంకా గవర్నమెంట్ డాక్టర్ గారు వాళ్ళు కూడా మంచి స్పీచ్ అయితే ఇచ్చారండి. పిల్లలకేంటి తల్లిదండ్రులకు కూడా చాలా బాగా స్పీచ్, మంచి మాటలు అయితే చెప్పారండి. పిల్లల పట్ల ఎలా ఉండాలో, పిల్లలకి తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలో అన్నదైతే చాలా బాగా చెప్పి నేర్పించారండి. అది కూడా నేను వేసిన ముగ్గు అయితే ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. నేను వేసిన ముగ్గు ఎలా ఉందో, నచ్చిందో నచ్చలేదో.
ఇంకా తాడాట అయితే ఆడుతున్నారండి. తల్లులకైతే ముగ్గులు కాంపిటీషన్ పెట్టారు కదా, ఇంకా తండ్రులకైతే తాడాట కాంపిటీషన్ అండి. ఇంకా పెద్ద బాబు మీటింగ్ అయిపోయాక అక్కడ చిన్న బాబు స్కూల్కి అయితే వచ్చానండి. MPP school 2 అంటండి, చిన్నబాబు స్కూల్ అండి ఇది. చిన్నబాబు స్కూల్ దగ్గర అయితే కుర్చీల ఆటలు అయితే ఆడుతున్నారు తల్లులు, పేరెంట్స్ అన్నమాట, విద్యార్థులు పేరెంట్స్ అన్నమాట. కుర్చీలాట అయితే ఆడుతున్నారు. చాలా ఎంజాయ్ చేశారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు తల్లులు కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. చూడండి వాళ్ళు ఎంత ఉత్సాహంతో ఆడుతున్నారో చూడండి. అసలు వాళ్ళ ఉత్సాహానికి సార్లు అయితే ఇంకా ఇంకా కాంపిటీషన్ ఇంకా పెట్టారండి. వాళ్ళు చూడండి ఎంత బాగా ఆడుతున్నారో. ఎలిమినేట్ అయిన వాళ్ళని పక్కకెట్టారండి. చాలా బాగా కాంపిటీషన్ అయితే చేశారు. చాలా బాగా అసలు భలే ఆడారండి కుర్చీలాట అయితే. ఇంకా కుర్చీలాట అయితే ఆడాక ఇంకా చిన్నబాబు స్కూల్లో అంటే హర్షవర్ధన్ స్కూల్ అనమాట అండి. హర్షవర్ధన్ స్కూల్లో కూడా కుర్చీలాట అయ్యాక ఇంకా ముగ్గులు పోటీ అయితే పెట్టారు. నేను ముగ్గులు కూడా అలా వేసినవి అయితే చూపిస్తానండి. ఎలిమినేట్ అని అయిపోయాక పిల్లల స్కూల్కి చాలా సంతోషంగా ఉన్నారండి. సార్లు చూడండి బాగా ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట పేరెంట్స్ని. సార్లు ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు అనమాట పేరెంట్స్ని బాగా ఆడాలని. పిల్లలు పేరెంట్స్ అసలు చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అదిగోండి హర్షవర్ధన్ స్కూల్లో ముగ్గులు అయితే వేశారు. బాగున్నాయి కదండి ముగ్గులు అయితే. బాబు స్కూల్లో ఎలా అయితే మెగా పేరెంట్స్ మీటింగ్ జరిగిందో, ముగ్గులు పోటీలు ఎలా ఉన్నాయో ఒకసారి నాకైతే కామెంట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఎన్నో మంచి మంచి వీడియోలు అయితే నేనైతే పెడతాను. మంచి మంచి వీడియోలు అయితే నేను మీకోసం చేస్తానండి. మీ ముందుకైతే వస్తాను మంచి మంచి వీడియోలతోటి. ఇంకా ముగ్గుల పోటీలు అవి అయిపోయాక ఇంకా భోజనాల కార్యక్రమం అండి. చిన్నబాబు స్కూల్లో బూరెలు, పులిహోర.
స్టూడెంట్స్కి పేరెంట్స్కి కూడా పెట్టారండి. పేరెంట్స్కి కూడా అక్కడేనండి, స్కూల్ దగ్గరే భోజనాలు. పులిహోర, జీడిపప్పు పన్నీర్ కూర అండి, చట్నీ, టమాటా చట్నీ, పప్పు, ఇంకా వైట్ రైస్ కొట్టాలండి. నంజుకోవడానికి సాంబార్ అండి. సాంబార్లో నంజుకోవడానికి గొట్టాలు, లాస్ట్న పెరుగండి. పెరుగైతే వేస్తారు. ఇంకా అయిపోయి.